హాయ్, మీరు బిజినెస్ ఓనరా? అయితే మీతో నాదో ప్రశ్న ఉంది. బిజినెస్ స్టార్ట్ చేసిన వారిలో నైంటీ పర్సెంట్ ఎందుకని సక్సెస్ అవ్వట్లేదు? నైంటీ పర్సెంట్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఫెయిల్ ఎందుకు అయిపోతున్నారు? స్ట్రగులింగ్లో ఎందుకు ఉండిపోతున్నారు? మేబీ మీ సమాధానం కస్టమర్స్ రాకపోవడం వల్ల ఇలా జరిగిపోయింది, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇలా జరిగింది, లేకపోతే తనకి బిజినెస్లో ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇలా అయిపోయింది అన్నది మేబీ మీ ఆలోచన అయి ఉండొచ్చు. ఒక్కసారి ఆలోచించండి. బిజినెస్ is science అన్న విషయం మీకు తెలుసా? అంటే ఏంటి? ఉదాహరణకి నా చేతిలో ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, ఈ వస్తువుని నేను వదిలేస్తే ఏమవుతుంది? కింద పడిపోతుంది. ఎందుకని? నేను వదిలాను కాబట్టి కింద పడుతుందా? కాదు, ఎవరు వదిలినా కానీ కింద పడుతుంది. ఎందుకని? భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, వస్తువును వదిలేస్తే అది కింద పడిపోతుంది. అవునా కాదా? ఇది ఒక సైన్స్ అనమాట. అయితే అదేవిధంగా బిజినెస్ ఒక ఏదైతే సైన్స్ ఉందో ఆ సైన్స్ ప్రకారంగా బిజినెస్ ఎవరు చేసినా, ఏ బిజినెస్ చేసినా సక్సెస్ అవుతుంది. ఆ సైన్స్ని తెలుసుకోకుండా ఎవరు చేసినా, ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్ ఫెయిల్ అయిపోతుంది. యాక్చువల్గా బిజినెస్ అంటే సైన్స్ అని, ఆ సైన్స్ని నేర్చుకుని బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతుందన్న విషయం తెలియకనే ninety percent business people fail అయిపోతున్నారు. మార్కెటింగ్ is science, sales అనేది ఒక సైన్స్, టీమ్ బిల్డింగ్ అనేది ఒక సైన్స్, టీమ్ మేనేజ్మెంట్ అనేది ఒక సైన్స్, ప్రతిదీ కూడా సైన్స్. అంటే దానికంటూ ఒక పద్ధతి అనేది ఉంది, దానికంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి, దానికి ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. దాన్ని తెలుసుకుని దాని ప్రకారంగా చేస్తే ఏ బిజినెస్ అయినా కానీ సక్సెస్ అవుతుంది. ఉదాహరణకి స్విమ్మింగ్ చేయాలంటే ఏం కావాలి? స్విమ్మింగ్ చేయాలంటే స్విమ్మింగ్ చేయటం కూడా రావాలి, ఆ టెక్నిక్ తెలియాలి, అవునా లేదా? నీ దగ్గర స్విమ్మింగ్ డ్రెస్ ఉందని చెప్పేసి దూకేస్తే మునిగిపోతావు. అలాగే బిజినెస్ చేయాలంటే నా డబ్బు కావాలి, నా దగ్గర బిజినెస్ చేయడానికి డబ్బు ఉంది కాబట్టి అని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేస్తే బిజినెస్లో కూడా మునిగిపోతావు. నాకు ఒక ఐడియా ఉంది బిజినెస్ చేయడానికి కాబట్టి దూకేస్తానంటే అక్కడ మునిగిపోతావు. ఆ బిజినెస్ చేయడానికి కావాల్సినటువంటి marketing strategies, sales strategies, team building strategies, business management strategies, ఇలా ప్రతిదీ కూడా ఒక స్ట్రాటజీస్ నాకు తెలిసి ఉండాలి. అదే ఒక సైన్స్ అనమాట. కాబట్టి ఈ బిజినెస్ అనే సైన్స్ని మనం నేర్చుకోవడం కోసమే బిజినెస్లో ఫెయిల్ అవ్వకుండా మన బిజినెస్ని స్ట్రగ్లింగ్ ఫేజ్ నుంచి స్టెబిలిటీ ఫేజ్లోకి, స్టెబిలిటీ ఫేజ్ నుంచి సక్సెస్ ఫేజ్లోకి, సక్సెస్ ఫేజ్ నుంచి స్కేలింగ్ లెవెల్కి బిజినెస్ని తీసుకెళ్ళడం కోసం కావాల్సిన ఆల్ స్ట్రాటజీస్ నేర్పే ఒక scientifical business development workshop, two days business workshop మీకోసమే నేను ప్లాన్ చేయడం జరుగుతుంది.
Ramoji film సిటీలో ఈ రెండు రోజుల రెసిడెన్షియల్ వర్క్షాప్ ఆగస్ట్ పదహారు పదిహేడు తేదీన మంగళవారం బుధవారం రెండు రోజుల్లో జరగబోతున్నాం. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మీకోసం ఉంటాయి. ఉండడం కోసము భోజనం ఫెసిలిటీ ఉంటుంది. ఈ వర్క్షాప్ నిజంగా మీరు బిజినెస్ కోసం టైంని పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? మీరు బిజినెస్ కోసం డబ్బుని పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? నేర్చుకోవడం కోసం ఇన్వెస్ట్మెంట్ కోసం మీరు సిద్ధంగా ఉన్నారా? మీకోసమే బిజినెస్. ఇది నేర్చుకోకుండా మీరు ఏ బిజినెస్ చేసినా కానీ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేర్చుకుని బిజినెస్ చేస్తే ఖచ్చితంగా ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవుతారు. మీరు రిటైల్ బిజినెస్ చేస్తున్నా, మీరు హోల్సేల్ బిజినెస్ చేస్తున్నా, మీరు ప్రొడక్ట్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్నా, మీరు సర్వీస్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్నా, మీరు ఏ రంగానికి సంబంధించిన ఏ బిజినెస్ అయినా మీ స్కిల్ని బిజినెస్గా మార్చుకోవాలనుకుంటున్నా కానీ, మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ని బిజినెస్గా మార్చుకోవాలనుకున్నా కానీ, మీ దగ్గర ఉన్న ఐడియాని బిజినెస్గా మార్చుకోవాలనుకున్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ బిజినెస్ని డెవలప్ చేయాలంటే కావాల్సిన స్ట్రాటజీస్ కోసం డిజైన్ చేసినటువంటి అద్భుతమైనటువంటి మహా అద్భుతమైనటువంటి workshop two days business development workshop. ఈ బిజినెస్ డెవలప్మెంట్ వర్క్షాప్ గతంలో ఫైవ్ బ్యాచెస్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి బ్యాచ్లో కూడా అనేక మంది బిజినెస్ పీపుల్ వచ్చారు. ఇప్పటివరకు వందల మంది బిజినెస్ చేసేవారు వచ్చి కొత్తగా స్టార్టప్ చేసేవారు అన్నా కానీ బిజినెస్ చేసి ఫెయిల్ అయిపోయి నేను నష్టాల్లో ఉన్నాం అనుకున్న వాళ్ళు కూడా వచ్చి బిజినెస్ వర్క్షాప్ తర్వాత తారాస్థాయికి వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకున్న వారు ఉన్నారు.
ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల ఒడిదుడుకులు, ప్రతిదీ మనం ఆ ముడిగానే భావించి మన లైఫ్లో మనం ముందుకెళ్ళలేకపోతున్నాం ఫ్రెండ్స్. కేవలం ఇటువంటి వర్క్షాప్స్కి అటెండ్ అయినప్పుడు మాత్రమే ఆ ముడి ఎలా ఇప్పుతామన్నది మనకు తెలిసిద్ది మిత్రమా.
ఇరవై నాలుగు సంవత్సరాలు నేను ఎందుకు వెనకబడి ఉన్నానంటే నేను చేసిన తప్పు వల్ల అనేది రెండు రోజుల క్లాసెస్లో నాకు తెలిసింది.
అద్భుతమైన ఉంది. ఆయన చెప్పేది ఒక్కొక్క పాయింట్లో ఇంత డెప్త్ ఉంది. सर ने जो सिखाया हमें, जो दो दिन हमको जो सिखाया है, उसकी वैल्यू कुछ नहीं। I have heard to the top most trainers.
Sir ఇచ్చిన స్పీచ్ ద్వారా మీరు ఎక్కడ చదవలేని, ఎవరు రాయనటువంటి ఒక కొత్త పుస్తకాన్ని మీరు మీ చేతులతో మీరే రాసుకోగలుగుతారు.
నాకు మూడు వ్యాపారాలు ఉన్నాయి. మూడు వ్యాపారాలు క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. కానీ టూ డేస్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేసిన టైంని బట్టి, నేను నేర్చుకున్న దాన్ని బట్టి నేను ఇంకెన్ని వ్యాపారాలు పెంచాలని ఆలోచనలో పడ్డాను నేను.
నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి దీనికోసం వెంటనే కాంటాక్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్ నుండి లింక్ని క్లిక్ చేయండి. మీ డీటెయిల్స్ మొత్తం ఇవ్వండి. ఆ తర్వాత మీకు మా టీం కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. సీట్ని బుక్ చేసుకోండి. మీ బిజినెస్ని గ్రోత్ లెవెల్కి తీసుకెళ్ళిపోండి. All the best. ఎదురు చూస్తుంటాను. టూ డేస్ బిజినెస్ వర్క్షాప్లో కలుద్దాం, కలిసి నేర్చుకుందాం బిజినెస్ ఎలా డెవలప్ చేయాలో. Thank you much. I welcome you all.